అందరికీ హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజు వచ్చేసి చాలా మందికి అయితే పెన్షన్లు పెంచారు కదండి. అందులో కొంతమందికి పదివేల రూపాయలు, పదిహేను వేల రూపాయల పెన్షన్ అయితే రాబోతుందండి. చాలా మంది ఏడు వేల రూపాయల పెన్షన్ అనుకుంటున్నారు. ఇందులో కొంతమందికి పదివేల రూపాయల పెన్షన్ కూడా ఉంది. దానికి సంబంధించి పెంచిన పెన్షన్ వికలాంగులకు కూడా ఆ మూడు నెలల్లో డబ్బులు కూడా ఇప్పుడు ఇస్తారా అని చాలా మందికి అయితే డౌట్స్ ఉన్నాయి. అలాగే వాటికి డౌట్స్ కి సంబంధించి మనకైతే ఒక జీవో విడుదల చేశారండి. ఇక నుంచి మీరు ఫేక్ ని నమ్మొద్దు, రియల్ న్యూస్ ని మాత్రమే స్ప్రెడ్ చేసుకుందాం మనం అందరం కలిసి. అప్పుడు ఫేక్ కి మనం చెక్ పెట్టిన వాళ్ళం అవుతామండి. ముఖ్యంగా ఎవరైనా వీడియోని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అయితే మన వీడియోకి లైక్ ఇవ్వడం వల్ల ఎక్కువ రీచ్ పెరుగుతుందండి. దయచేసి చూసిన ప్రతి వాళ్ళు కూడా లైక్ అయితే చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్ లో కామెంట్ అయితే చేయండి. ముఖ్యంగా వచ్చేసి పెన్షన్ల పెంపు చెప్పారు కదండి, దాంట్లో ఈ నెల సామాజిక పెన్షన్లు ఎవరికైతే మనకి వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు అని అనుకుంటున్నాం కదా, వీళ్ళ ముగ్గురే కాకుండా పన్నెండు రకాల వారికి ఏడు వేల రూపాయల పెన్షన్ అయితే అందుతుందండి. ఇందులో చాలా మందికి చాలా డౌట్స్ ఉన్నాయి. వృద్ధులు, వికలాంగులు, వితంతువులు అని చెప్పేసి చెప్తున్నారు కానీ మిగతా వారికి ఏమీ చెప్పట్లేదని. సో మిగతా వారందరికీ సంబంధించిన న్యూస్ అయితే నేను చెప్తున్నానండి. ఇప్పుడు ముఖ్యంగా వచ్చేసి నేను చెప్పే ఇప్పుడు మన పెన్షన్ పేరైతే ఎన్టీఆర్ భరోసా స్కీమ్ అండి. ఎన్టీఆర్ భరోసా స్కీమ్ ఇది పన్నెండు పన్నెండు మంది పెన్షన్ రకాల వాళ్ళకైతే ఈ పెన్షన్ అయితే ఏడు వేల రూపాయలు ఈ నెల జూలై ఒకటో తేదీన అందుతుందండి. వాళ్ళకి సంబంధించి వీళ్ళందరికీ కూడా ముఖ్యంగా నేను ఇప్పుడైతే చదవబోతున్నానండి. వృద్ధులు, వితంతువులు, చేనేత, చర్మకారులు, మత్స్యకారులు, ఒంటరి మహిళలు, సాంప్రదాయ వృత్తులు అంటే మట్టి కుండలు చేసుకునే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి సంబంధించి చెప్పులు కుట్టేవారు, ట్రాన్స్జెండర్, హెచ్ఐవి పేషెంట్స్, డప్పు కళాకారులు మరియు కళాకారులు. డప్పు కళాకారులు అంటే వేరండి, కళాకారులు అంటే వేరు. కళాకారులు అంటే సినిమా రంగంలో చేసి, నాటకాల రంగంలో చేసి అరవై ఏళ్ళు వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి సంబంధించి కూడా ప్రత్యేకించి సంఘం ఉంటుందని వాళ్ళకి సంబంధించింది అయితే ఈ పెన్షన్. ఈ పన్నెండు రకాల వారు అయితే ఏడు వేల రూపాయల పెన్షన్ ని ఈ జూలై ఒకటో తేదీన తీసుకుంటారండి. ఆగస్టు ఒకటి నుంచి అయితే నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితే వీరు అందుకుంటారు. అలాగే వికలాంగులకు మూడు వేల నుంచి ఆరు వేల రూపాయలకి పెన్షన్ అయితే పెంచుతున్నారండి. అలాగే కుష్టు వ్యాధితో బాధపడుతున్న వారికి పెన్షన్ ఉంది కదండి, వారికి సంబంధించి మూడు వేల రూపాయల నుంచి ఆరు వేల రూపాయలకైతే గవర్నమెంట్ పెంచడం జరిగింది. ఇంకా పూర్తి వికలాంగులు అంటే ఇప్పుడు పూర్తి వికలాంగులు, వికలాంగత్వం అంటే పుట్టుకతోనే పూర్తి వికలాంగత్వం ఉండి ఐదు వేల రూపాయల పెన్షన్ తీసుకుంటున్నారండి. వాళ్ళు ఏ పని చేయలేరు, మంచానికి మాత్రమే పర్మనెంట్ అయి బెడ్ పేషెంట్స్ గా ఉంటారు కదా, వీరికి పదిహేను వేల రూపాయల పెన్షన్ అయితే పెంచడం జరిగిందండి. ఇది చాలా మంచి శుభవార్త. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు వారికి సేవ చేయడానికి చాలా కష్టపడుతూ ఉంటారు. ఆ పిల్లల్ని గాని లేదా ఆ పెద్దవాళ్ళు గాని చూసుకోవడానికి ఇబ్బంది పడుతూ వేరే పని చేసుకుంటూ వీళ్ళని చూసుకుంటారు కదా. సో ఇదైతే చాలా చాలా మంచి స్కీమ్ అని నేను నేను అనుకుంటున్నానండి. మీకేమనిపిస్తుందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ అయితే చేయండి. అలాగే దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వ్యక్తులకు కిడ్నీ, కాలేయం, గుండె మార్పిడి, సీకేడిఈ డయాలసిస్, కిడ్నీ డయాలసిస్ పేషెంట్లకైతే మనకి పదివేల రూపాయల పెన్షన్ అయితే అందజేయడం జరుగుతుందండి. అలాగే ఇంకొకటి వచ్చేసి ఇప్పుడు వరకు ఐదు వేల రూపాయల పెన్షన్ అయితే అందజేస్తున్నారు కదండి కొంతమందికి, వీళ్ళకి కూడా ఆల్రెడీ హెల్త్ పేషెంట్స్ అని చెప్పి ఐదు వేల రూపాయల పెన్షన్ ఎవరైతే తీసుకుంటున్నారో వారందరికీ కూడా ఈ మంత్ నుంచి పదివేల రూపాయలకి పెంచడం అయితే జరిగిందండి. ఇది చాలా మంచి శుభవార్త. అలాగే నాలుగు వేలు పెన్షన్ మినహా, అంటే ఎవరికైతే నాలుగు వేలు పెన్షన్ ఇస్తున్నారో వారికి మాత్రమే జూలై ఒకటో తేదీన ఏడు వేల రూపాయల పెన్షన్ అందించడం జరుగుతుందండి. మిగిలిన వారికి అంటే శాశ్వత రోగులకు, దీర్ఘకాలిక వ్యాధులతో రోగ రోగాలతో బాధపడే వారికి, గుండె మార్పిడి, కిడ్నీ డయాలసిస్ పేషెంట్లకి పదిహేను వేల రూపాయల పెన్షన్, అలాగే ఐదు వేల నుంచి పదివేలకు పెంచిన వారికి, మూడు వేల నుంచి వికలాంగులకు ఆరు వేలకు పెంచిన వారికి, కుష్టు వ్యాధిగ్రస్తులకి మూడు నుంచి ఆరు వేలకు పెంచిన వారికి వాళ్ళకి పెంచిన పింఛను మాత్రమే అందజేయడం జరుగుతుందండి. మిగిలిన వారికి ఎవరికి కూడా ఎక్స్ట్రా మనీ అనేది రాదు. ఓన్లీ సామాజిక పెన్షన్లు అంటే పన్నెండు రకాల నుంచి చదివి వినిపించాను కదండి, ఈ పన్నెండు రకాల పెన్షన్ల వారికి మాత్రమే ఏడు వేల రూపాయల పెన్షన్ అయితే అందజేయడం జరుగుతుంది. మిగిలిన ఎవరికి కూడా పెంచిన పింఛన్ మూడు వేలు ఎక్స్ట్రా అమౌంట్ అయితే రాదు. ఓన్లీ పెంచిన పింఛన్లు మాత్రమే వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. కుష్టు వ్యాధిగ్రస్తులకి, వికలాంగులకి ఇంకా పదివేల రూపాయలు, పదిహేను వేల రూపాయలు, ఐదు వేల రూపాయల నుంచి పదివేలకు పెంచిన వారికి మాత్రమే ఈ పెన్షన్లు అయితే పెంపు అనేది ఉండదండి. జస్ట్ పెంచింది మాత్రమే ఇస్తారు. సామాజిక పెన్షన్దారులకు మాత్రం ఏడు వేల రూపాయలు. ఇదైతే గుర్తుపెట్టుకోండి. అలాగే మీ గ్రూప్ లో దీని అయితే స్ప్రెడ్ చేయండి. Thanks for watching అండి. ఇంకా మరిన్ని మంచి న్యూస్లతో మీ ముందుకు వస్తాను. మా ఛానల్ అయితే ఆదరించండి. కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching. Bye.